నల్గొండ పట్టణ కేంద్రంలోని కనకదుర్గ ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా కనకదుర్గ అమ్మవారికి శాకంబరి అవతారము మరియు వడిబియ్యం సారెను మహిళలు సమర్పించారు.
నల్గొండ పట్టణ కేంద్రంలోనే కనకదుర్గ ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా కనకదుర్గ అమ్మవారికి శాకంబరి అవతారము మరియు ఒడిబియ్యం సారే మహిళలు సమర్పించారు. గత 2 సంవత్సరాల నుంచి కనకదుర్గ అమ్మవారికి మహిళలు పెద్ద ఎత్తున ఆషాఢమాసంలో పూజా కార్యక్రమం నిర్వహించడం కాకుండా వడిబియ్యం సారే సమర్పించి మహిళలందరూ కూడా కూరగాయలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారి శాకంబరి అవతారాన్ని మేళతాళాలతో ఊరేగించి కనకదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆలయ పూజారులు పూజా కార్యక్రమాలను ఘనంగా చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓ వెళ్ళిపోకండి, అందరట ఉండండి, పోతానే ఉన్నారు.
కొబ్బరికాయ.
ఫోటో కొట్టు. ఫోటో శ్రీకాంత్ వాళ్ళ ఫోన్ చేసిన. నమస్తే రజనన్న, నమస్తే రజనన్న. వస్తారు వస్తారు వస్తారు. అయిపోలేదు ఛాయలా.
లలిత గ్రూప్ పారాయణ వాళ్ళందరం ప్రతి సంవత్సరం ఇలాగే ఒడిబియ్యం పోస్తూ సార సమర్పిస్తాము. ప్రతి సంవత్సరం పోయినసారి రెండో సంవత్సరం పువ్వులు, పండ్లు, 5 రకాల పండ్లు, 5 రకాల అన్ని పసుపు కుంకుమలు గాజులు అన్ని కలిసి చేసుకోవచ్చు. అమ్మవారు మమ్మల్ని సుఖ సంతోషాలు ఉండాలి.
శ్రీమాత్రే నమః. మేము మహిళా భక్తులము. పోయిన సంవత్సరం అయినా ఆషాఢ మాసంలో సారా సంవత్సరం సమర్పించాం. ఈ సంవత్సరం అయినా సారా అందరం కలిసి సారా సమర్పిస్తున్నాం అమ్మకి. అమ్మ మమ్మల్ని చల్లగా చూడాలి, భక్తులందరికీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
ఇక్కడ పెట్టావు కదా, అన్ని ఈడ పెట్టి అందరు అవతలికి పోవాలి. అందరు ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెడదాం. అయ్యగారు నూనె వచ్చింది. అందరూ అన్ని తెచ్చి అల్లం పోండి. ఇక అన్ని ఇక్కడనే, ఏ వస్తువులైనా ఇక్కడనే. చీర అన్ని ఇక్కడ పెట్టినాక ఒకసారి.